నాగరత్నం నాయుడు గారి కథ మట్టికి మానవత్వం ఇచ్చిన కథ. మట్టి మాత్రమే కాదు, మనసుల్లో కూడా మానవతా విత్తనాలు నాటాడు. ఆయన ఫామ్ హౌస్ ఇప్పుడు విద్యార్థుల కోసం లైవ్ ల్యాబొరేటరీగా మారింది. ప్రకృతికి ప్రాధాన్యత ఇవ్వండి. UKలో 20,000 మంది వ్యక్తులపై జరిపిన అధ్యయనంలో ప్రకృతిలో వారానికి 120 నిమిషాలు ఉంటే ఆరోగ్యం మరియు శ్రేయస్సు మెరుగుపడుతుందని కనుగొన్నారు. ఇది గ్రహం యొక్క గొప్ప వైద్యం, నేచర్ యొక్క గొప్ప వైద్యం. అతను చెబుతాడు, విత్తనాన్ని రసాయనాల్లో నానబెట్టి వేస్తే పంట కాదు, పాడెత్తే విషం పుడుతుందని. అతని ఫామ్ హౌస్ గురించి తెలుసుకోవాలంటే పంటలు, ఆర్గానిక్ పద్ధతులు, పశుపోషణ, వరి పొలాలు, విత్తన నిల్వలు, పర్యావరణానికి మిత్రమైన వ్యవసాయం, యువతను ఆకర్షించే తరం, నైతికతో నిండి ఉంది నాగరత్నం గారి ఫామ్. ఇది కేవలం వ్యవసాయ భూమి కాదు, ఇది ఆశయం. ఆయన మాటల్లో ఆదరణ, చేతల్లో దయ. నాగరత్నం గారు పొలాల్లో పడ్డ మొదటి విత్తనంతోనే అతని జీవిత గమ్యాన్ని నిర్ణయించుకున్నాడు. వ్యవసాయాన్ని వృత్తిగా గాక పూజగా చూశాడు. సేద్యశాస్త్రం మాటల మధ్య అదే అతడి మిషన్గా మారింది. కేవలం భూమి మీద వేసిన పంట కాదు, ఇది భూమి మీద ఉన్న నమ్మకాన్ని తిరిగి నాటే ప్రయోగం. వాల్యూ కలిగిన జీవనం, గర్వంగా చెప్పుకోగలిగే పచ్చదనం. అతడి పొలంలో పెరిగేది పంట కాదు, ఒక ఆశ. ఇది కేవలం ఒక ఫార్మా కథ కాదు, ఇది మట్టికి ఇచ్చిన మాట, ఇది ఆరోగ్యానికి ఊపిరినిచ్చిన పోరాటం. మట్టిని విషం తాగిస్తున్న ఈ కాలంలో ఒక రైతు మట్టికి ఊపిరిచ్చేందుకు తన జీవితాన్ని ఇచ్చాడు. చేతిలో జాతి విత్తనం, గుండెలో ఒక ఉద్యమ శ్వాస. అతడి పంటలు ప్రకృతితో చేసిన సంధి. అతని జీవితం రైతుగా పుట్టిన వాళ్ళకి లాఠీగా నిలిచిన కథలు. ఇది కేవలం ఒక ఫార్మా కథ కాదు, ఇది జీవన శ్వాస. రైతే మన భవిష్యత్ అన్నాడు, కానీ ఈ రైతు భవిష్యత్తుని మట్టిలో నుంచి తీర్చిదిద్దాడు. నాగరత్నం నాయుడు గారు విత్తనాల మధ్య ఒక యోధుడు. విషపు విత్తనాలకి ఒక బలమైన ప్రతిఘటన అతను. వ్యవసాయం అంటే లాభం కాదు, వ్యవసాయం అంటే లాభం కాదు, జీవితం, ఆరోగ్యం, భవిష్యత్తు. ఆయన వ్యవసాయాన్ని ఒక యజ్ఞంగా చూశారు. అందులో పూజారిలా పనిచేశారు. దుర్లక్ష్యంగా వాడే పెస్టిసైడ్లు, రసాయన ఎరువులు, మానవ శరీరాన్ని తినేసే ఆహార పదార్థాలు, ఇవన్నీ ఎదుర్కొన్నాడు ఒక ఒంటరి యోధుడిలా.
ఆయన పొలం దగ్గరికి వచ్చిన ప్రతి సందర్శకుడికి చెప్పేది ఒక్కటే: ఈ మట్టికి మానవ హక్కుల కంటే ముందుగా జీవ హక్కులు ఇవ్వండి. దీన్ని విషం తాగించొద్దు. ఆయన పోరాటం వెనక ఉన్నది కోపం కాదు, కాపాడాలన్న ప్రేమ. అతడిని చూసి వేల మంది యువ రైతులు ఇప్పుడు ఆర్గానిక్ వైపు అడుగులేస్తున్నారు. ఈ ఉద్యమం అతనిదిగా మొదలైనా ఇప్పుడు మన అందరిది, మన అందరిది కావాలి. ఇది భవిష్యత్తును రక్షించే శపథం. ఇది మట్టిని ప్రేమించే వాగ్దానం. Thank you, thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఏదైనా కామెంట్ చేయండి. అతని గురించి కానీ, నేచర్ గురించి కానీ, ఇంకా దేని గురించి కానీ. ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరు, నేచర్ లవర్స్, ఫార్వర్డ్ చేయండి ఈ వీడియోని. Thank you, thank you so much.